శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం 30వ అధ్యాయం కార్తీక వ్రత మహత్యం. మహామునులంతా సూత మహర్షి చెప్పిన పవిత్రమైన శ్రీమన్నారాయణుని మహత్యం విని కార్తీక వ్రత మహత్యం వినాలనే ఆసక్తితో, ఓ మహాత్మా, మేము కార్తీక వ్రత మహిమ వినగోరుచున్నాము. కలియుగములో పాపపు ఆలోచనలు కలవారికి, రోగంతో ఉన్నవారికి, సంసార సముద్రంలో మునిగిన వారికి ఉత్తమగతి ఎలా లభిస్తుంది? అన్ని ధర్మములకెల్లా మోక్ష సాధనమైన ముఖ్య ధర్మమేది? ఎక్కువ ఫలాన్ని ఎవరు ఇస్తారు? ఏమి చేయడం వల్ల చెడు కోరికలు తొలగిపోతాయి? సులభంగా ఉత్తమగతి ఏ విధంగా లభిస్తుంది? చెప్పమని వేడుకుంటున్నాము అని అడిగిరి. వారి మాటలు విన్న సూత మహర్షి, ఓ మునులారా, మీరు చాలా మంచి విషయం అడిగారు. మాధవుని చరిత్ర చెప్పమంటున్నారు. మానవ శ్రేయస్సును కోరిన మీ ప్రశ్నలు ఉదాత్తాలు. ఈ ప్రశ్నల వల్ల మీకు ఎంత కలుగుతుందో అంత ఫలితాన్ని మీరు పొందుతారు. సకల శాస్త్రాలు అధ్యయనము చేసిన ఓ ఋషులారా, వేదములో చెప్పబడిన కార్తీక ఫలం వినండి. శ్రీ మహావిష్ణువుకు ఇష్టం కలిగించేది, ఉత్తమమైనది అయిన కార్తీక వ్రతాన్ని గూర్చి చెప్తాను. శ్రద్ధగా ఆలకింపుడు. దానిని గురించి చాలా వివరంగా చెప్పబడింది. అదంతా నేను వర్ణించలేను. క్లుప్తంగా చెప్తాను, శ్రద్ధగా వినండి. విష్ణు చరిత్రాన్ని వినగోరేవారు సంసార సాగరాన్ని నుండి తప్పించుకుంటారు. సూర్య భగవానుడు తులారాశిలో ఉండగా కార్తీక మాసంలో మాధవుని భక్తితో పూజించుట, స్నానము, జపము, దానము, పూజలు, నేతి దీపాలు వెలిగించుట మొదలగునవి చేయటం వల్ల జన్మాంతములో సంభవించిన సకల పాపాలు పటాపంచలైపోతాయి. సూర్యుడు తులారాశిలో ప్రవేశించినది మొదలు నారాయణ భక్తి పరాయణుడై ఎవరు మాసమంతా కార్తీక వ్రతము చేస్తారో వారు జీవన్ముక్తుడు అనబడతారు. ఈ వ్రతాన్ని ఆచరించని వారు అధములు అనబడతారు. కార్తీక మాసం ప్రారంభం కాగానే కావేరీ నదీ స్నానం చేసిన వారు దేవతలచే పొగడబడుతూ ఉండగా వైకుంఠాన్ని చేరుతారు. ఏ నదిలో స్నానం ఆచరించినా సరే ఈ ఫలం దక్కుతుంది. నెలలన్నింటిలోనూ కార్తీక మాసం అత్యుత్తమమైనది. వ్రతాలన్నింటిలోకెల్లా కార్తీక వ్రతం చాలా గొప్పది. పాపాత్ములు వ్రతాలు ఆచరించడమే అరుదు. వారి వ్రతం ఆచరించటం వల్ల కలిగిన ఫలమే అరుదు. ఈ నెలలో దీపదానం, కంచు పాత్రదానం, విష్ణు ఆలయ దీపదానాలు, దీపమాలను వెలిగించడం, ఫలాలు, ధనధాన్యాలు, గృహదానాలు చేయటం వల్ల విశేష ఫలితాన్ని ఇస్తాయి. ధనిక దరిద్ర భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ విష్ణువుకు ప్రియమైనది అయిన కార్తీక వ్రతం వింటే అధిక పుణ్యము కలుగుతుంది. పాపాలన్నీ హరించి అధిక ఫలితాన్ని చేకూరుతారు. ఈ అధ్యాయం విన్నవారు ఇహపర సౌఖ్యాలు రెండింటినీ పొందుతారు. సర్వే జన సుఖినో భవంతు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం 30వ అధ్యాయం సంపూర్ణం. ఈ రోజుతో కార్తీక పురాణం సంపూర్ణమైనది. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.